ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో మరింత వాస్తవంగా జోష్ ఉందో లేదో కానీ జోష్ మాత్రం నటించడానికి జోష్ ఉన్నట్టుగా ప్రజల ముందుకు వచ్చి ఏం మాట్లాడుతున్నారో రోజు రోజుకు మరింత ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నిన్న మరొక మేనిఫెస్టో అంశం 23 అంశాలతోటి ప్రకటించింది. ఇందులో చూడండి, మొదలు 6 గ్యారెంటీలు, తర్వాత జాతీయ కాంగ్రెస్ పార్టీ 5 న్యాయ సూత్రాలు అనే పేరుతోటి, నిన్న మరి మళ్ళీ ఇవన్నీ మళ్ళీ న్యాయ సూత్రాలు ఇవన్నీ నిన్న మళ్ళా 23 అంశాలతోటి ప్రకటించారు. ఏమిటి, వేర్ are we going? ఇందులో గమ్మత్ ఏంటంటే, ఇంకా దురదృష్టం ఏంటంటే, అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పారు ఈ 100 రోజుల్లో చేస్తామని చేశారా లేదా మీకు తెలుసు, మాకు తెలుసు, ఇప్పటి వరకు చర్చలు జరుగుతూనే ఉన్నాయి. దానికి అనుగుణంగా మొన్న ఏప్రిల్ 8న 5 న్యాయ సూత్రాలు పార్లమెంట్ ఎలక్షన్స్ నేపథ్యంలో చేయడం, మళ్ళీ నిన్న మరో 13 అంశాల మీద ప్రకటించి ప్రజలను మభ్యపెట్టడానికి అంటే ఏంటి, ఒకటే మాట, అదేదో కింద రాస్తుంటారు సబ్జెక్టు this thing అని. వీళ్ళు ఏం చెప్తున్నారు, అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇవి అమలు చేస్తూ ఉంటున్నారు. ఓహో, అంటే మీకు గెలిచే హోప్ కూడా లేదు, నమ్మకం లేదు, ప్రజలు మాకు ఓట్లేస్తారనే విషయమే మీరు గట్టిగా రుజువు చేయలేకపోతున్నారు. గెలిస్తే అధికారం వస్తే ఇవన్నీ చేస్తాం. ఓహో, అధికారం వస్తే ఇంకేదైనా చేస్తామని కూడా ఇంకెవరైనా చెప్పొచ్చు కదా, మీరు చెప్పినట్టుగా, అంతే కదా. మేము అధికారంలోకి వస్తున్నాం, ఇవి చేస్తామని గట్టిగా చెప్తున్నారా లేదా? అధికారంలోకి వస్తే అమలు చేస్తామంటున్నారు. ఇంత ప్రజల అవసరాల మీద దృష్టి సారించి ఎన్నికల సమయంలో కూడా ఇన్ని రకాలుగా 6 గ్యారంటీలలో 13 అంశాలు, అభయహస్తం లోపల మనం చేసింది ఇంకా 420 ప్రామిస్లు, ఆ తర్వాత 5 కేంద్ర ప్రభుత్వ న్యాయ సూత్రాలు, నిన్న 13, ఎన్నైనా మొత్తం 400 ఎన్నైనా 476.